హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇగోండి, ఇంకా పొద్దున్నే 5కి అయితే లెగిచాను అనమాట. మా హౌస్ ఓనర్ మోటార్ వేసారు. ఇంకా ఆమె కూడా ముగ్గేయడానికి వచ్చిందనమాట. 5ంటికి 4ంటికి అలా మోటార్ వేసి లెగిచి అప్పుడే వాకిలి ఊడ్చి ముగ్గు కూడా వేసేస్తారనమాట. ఇంకా నేను కూడా మంచినీళ్ళు పట్టుకుందామని లెగిచాను. 5ంటికి లెగిచి మంచినీళ్ళు అవి పట్టి, ఇగోండి కార్తీక మాసం స్టార్ట్ అయింది కదా, ఇంకా వాకిలు అయితే ఊడ్చేస్తున్నాను. పొద్దున్నే ఊడ్చి ఇంక అదే నీళ్ళు పెట్టి కడిగేసి ముగ్గది వేసి దీపాలు పెట్టాను ఫ్రెండ్స్. నాకు తులసి కోట అయితే లేదు ఫ్రెండ్స్, ఇంక అందుకని ఆకాశ దీపాన్ని అయితే పెట్టుకున్నాను. బయట చాక్పీస్తో ముగ్గేసి దీపం అది పెట్టుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది. మన యూట్యూబ్ ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. ఇగోండి ఊడ్చేసాను, ఇంకా వాకిలి అయితే కడుగుతున్నాను అనమాట. పొద్దున్నే కడగాలి ఫ్రెండ్స్ పండగ అని. మళ్ళీ తర్వాత బట్టలు ఉతుకుతానా, బట్టలు ఉతికి నీళ్ళు పడతాయి మళ్ళీ, ఇంకా అప్పుడు రెండోసారి కడగాలన్నమాట. ఇంకా అందుకని నేను ఒకసారి కడుగుతానంటే మా ఇల్లుగల్లమ్మ వద్దులే పొద్దున పూట కూడా కడుగు అన్నారు. సరేలే అని ఇంకా కడుగుతున్నాను అనమాట. ఎందుకు నీళ్ళు వేస్ట్ చేయటం అని నేను అనుకుంటే ఆమెమో కార్తీక మాసం పండగలు కదా కడుగు అన్నారు. సరే కడుగుతాలే అన్నాను. ఫ్రెండ్స్, మన జీవితం అనుభవాల పూల తోట, నిజమా కాదా? మన జీవితంలో ఎన్నో అనుభవాలు, మంచి చెడు, బాధ, దుఃఖం, సుఖం అన్నీ ఉంటాయి. పూల తోటలో కూడా అంతే కదా ఫ్రెండ్స్, ఎన్నో రకాల పువ్వులు ఉంటాయి. తెలుపు, ఎరుపు, పసుపు, బ్లూ కలరు, ఎన్నో రకాల పువ్వులు ఉంటాయి. అలాగే మన జీవితంలో కూడా ఎన్నో కష్టాలు సుఖాలు ఉంటాయి. అన్నీ ఎదిరించి ధైర్యంగా నిలబడటమే కదా మన జీవితం. ఎన్నో కష్టాలు వస్తాయి, అన్నీ ఎదుర్కొంటాము. సంతోషాలు వస్తాయి, ఆనందంగా ఉంటాము. కానీ అన్నీ భరించాలి కదా జీవితం అంటే. ఇగోని ఇంకా కడిగేసి నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ముగ్గు అయితే వేసుకుంటున్నాను అనమాట. ప్రస్తుతానికి బియ్య పిండి లేదు ఫ్రెండ్స్, అందుకని చాక్ పీస్తో వేస్తున్నాను. బియ్య పిండి తయారు చేయాలి, ఇంట్లోనే చేసుకుంటాను నేను. ఇంకా చాక్ పీస్తో వేసి కొంచెం పువ్వులు వేసి దీపం అయితే పెట్టాను. మా ఎలుగల్లమ్మ పసుపు కుంకుమ వేస్తే అక్కడ బండలన్నీ పసుపు కుంకుమతో ఉండిపోతాయి, వద్దు వెయ్యమాక అన్నారు. ఇంకా అందుకని నేను వేయట్లేదు ఫ్రెండ్స్. పువ్వులు వేసి దీపంలో ఇంకో దీపం పెట్టి 2 దీపాలు పెట్టాను. ఒకటి పెట్టకూడదు కదా అందుకని ఇంకా 2 ఒత్తులు వేసి దీపం అయితే పెట్టుకున్నాను అనమాట. ఆకాశ దీపాన్ని తులసి కోట లేని వాళ్ళు ఇలా పెట్టుకుంటారు గడప పక్కనే. తులసి కోట ఉంటే ఇంకా తులసి కోట దగ్గర పెట్టుకుంటారనమాట. నేనైతే ఇలా పెట్టుకున్నాను ఫ్రెండ్స్, దీపారాధన గడప దగ్గర పెట్టుకున్నాను అనమాట. ఒక పువ్వు పెట్టి దీపారాధన అయితే చేశాను అనమాట.
మీరు స్టార్ట్ చేశారా కార్తీక మాసం పూజలు? ఇగో పొద్దున్నే 6కి పెట్టేశాను ఫ్రెండ్స్. 5ంటికి లేచాను కదా, ఊడ్చి కడిగి మంచినీళ్ళు పట్టి ఇగోండి ఇంకా దీపారాధన అయితే చేసేసరికి 6 అయింది. ఇంకా గ్యాస్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మా పక్కింటి ఆమెను అడిగి ఇంకా అన్నం వండి పులిహోర కలిపాను అనమాట, తాలింపు పెట్టి. ఇంకా కర్రీ తర్వాత వచ్చిన తర్వాత చెయ్యొచ్చులే అని నైట్ అయిపోయింది. అన్నం వండేసాను, గ్యాస్ అయిపోయింది నైటు. ఇంకా మా పొద్దున్నే మా పక్కింటి ఆమెను అడిగి అన్నం వండాను. ఇంకా మా వాళ్ళు టిఫిన్ తెచ్చుకున్నారు. ఇంకా నైట్ అయిపోయినప్పుడే మా వారు బుక్ చేశారు, నైటే బుక్ చేశారు. ఇంకా గ్యాస్ అబ్బాయి ఎప్పుడు ఇచ్చే అబ్బాయే కదా, అందుకని తెలిసిన అబ్బాయే కదా అని చెప్పేసి ఇంకా గ్యాస్ ఇవ్వమంటే ఇచ్చాడనమాట. 910 రూపాయలు అయింది గ్యాసు. ఇగోండి ఇంకా మా అబ్బాయి అయితే పులిహోర కలుపుతున్నాడు బాక్సుల్లోకి. తెల్లారి 9:30 ఆ టైం కల్లా గ్యాస్ తెచ్చి ఇచ్చేసారనమాట. మా వాళ్ళు టిఫిన్ తెచ్చుకొని తిన్నారు. ఇగోండి పులిహోర అయితే మా అబ్బాయి కలుపుతున్నాడు, నిమ్మకాయ పులిహోర కలుపుతున్నాడు ఫ్రెండ్స్. చాలా టేస్ట్గా ఉంటుంది కదా పులిహోర మాత్రం. కార్తీక మాసం మొదటి రోజున ఇంక పులిహోర అయితే చేశాను అనమాట. మీరేం చేశారు? సోమవారం రోజు అయితే ఉపవాసం ఉండి పులిహోర, పాయసం, గారెలు అన్నీ చేసి దేవుడి దగ్గర పెట్టి దండం పెట్టుకుంటారు కదా. కార్తీక మాసం ఈసారి మంగళవారం నుంచి వచ్చినట్టుంది ఫ్రెండ్స్. ఇగోండి గ్యాస్ స్తంభం అయితే వచ్చింది. దాని మీద డేట్ వేసి పెట్టుకున్నాను అనమాట. ఎన్ని రోజులు వచ్చిద్ది అనేది మనం లెక్క చూసుకోవచ్చు. పోయినసారి 7వ నెలలో పెట్టాను, 6వ తారీఖు. మొన్న 10వ తారీఖు 21 దాకా వచ్చిందనమాట. మళ్ళీ 22వ తారీఖు పెట్టాను ఫ్రెండ్స్. ఇగోండి వర్షం, బట్టలు అయితే ఉతికేసాను, ఆరేసాను. వర్షం చూడండి ఫ్రెండ్స్ ఎలా పడుతుందో. ఇలా పడితే బట్టలు ఎప్పుడు ఆరుతాయి? ఇంట్లో ఫ్యాన్ కింద వేసుకుంటేనేమో ఈ మెత్త మెత్తగా ఉంటున్నాయి, ఆరినట్టే ఉండట్లేదు. ఇగోండి ఇంకా అంట్లు అయితే కడుగుతున్నాను అనమాట. ఈరోజు చాలా ఉన్నాయి అంట్లు, ఇంకా అందుకని పొద్దున పూటే కడిగేస్తున్నాను. ఒక్కో రోజు ఎక్కువ ఉంటాయి, ఒక్కో రోజు తక్కువ ఉంటాయి అన్నమాట. ఇవాళ ఎక్కువే ఉన్నాయి కొంచెం అంట్లు. టిఫిను, భోజనము ఇవన్నీ చేసిన రోజు ఎక్కువ ఉంటాయి, టిఫిన్ చేయని రోజు తక్కువే ఉంటాయి అన్నమాట. ఈరోజు కొంచెం ఎక్కువగా ఉన్నాయి, ఇంకా అందుకని చెప్పేసి పొద్దున పూటే కడిగేస్తున్నాను. సాయంత్రం దాకా ఎందుకులే, మళ్ళీ సాయంత్రం ఎక్కువ టైం పట్టింది పని చేసేసరికి అని చెప్పేసి. ఎదుగు ఇవాళ జాకెట్లు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. మా ఇల్లుగల్లా 4 జాకెట్లు ఇచ్చింది. చేతి పని చెయ్యాలి. ఫస్ట్ ఏమో 2 ఇచ్చింది, మళ్ళీ తర్వాత ఇంకో 2 ఇచ్చింది, 4 ఉన్నాయి అన్నమాట. చేతి పని చేయాల్సినవి. ఇంక అందుకని చకచక అంట్లు అయితే కడిగేస్తున్నాను. అది కాక కొంచెం బయటికి వెళ్ళే పని కూడా ఉంది ఫ్రెండ్స్. ఇంక అందుకని చెప్పి సచివాలయానికి కూడా వెళ్ళాలి ఫ్రెండ్స్, మర్చిపోతున్నాను అనమాట రోజు. ఇంక వెళ్ళి రావాలి ఒక రోజు. ఇన్కమ్ సర్టిఫికేట్కి అప్లై చేశాను, వచ్చింది, ఇక వెళ్ళి రావాలన్నమాట. దగ్గరే కానండి నేను మర్చిపోతున్నాను పని హడావుల్లో పడి. ఇగోండి కట్లన్నీ తోమేశాను కదా, ఇగోండి ఇంక సింక్ కూడా కడిగేస్తున్నాను అనమాట. సింక్ కడగడానికి ప్రత్యేకంగా ఒక అయితే పెట్టుకుంటాను అనమాట. అంట్లు తోమిన పీచుతోనే సింకు తోమను అనమాట. సింకు తోముకోవడానికి ప్రత్యేకంగా వేరే పీచు పెట్టుకొని కడిగేస్తాను. ఇంకా అంట్లు కడిగేసాను. ఇగోండి దువ్వెన కొంచెం క్లీన్ చేస్తున్నాను అనమాట, డస్ట్గా ఉంటేను. ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి, లేకపోతే చుండ్రు వచ్చేసిద్ది ఫ్రెండ్స్. ఇంకా అందుకని చెప్పేసి ఇంకోండి క్లీన్ చేస్తున్నాను బ్రష్తో. కరెంటు పోయింది ఫ్రెండ్స్, ఈ వర్షానికి కరెంటు కూడా తీసేస్తున్నాడు అనమాట. ఇదిగోండి ఇంకా అంట్లు అయితే తోమేశాను, బ్రష్ తలదూకునే దువ్వెన క్లీన్ చేశాను. ఇదిగోండి ఇంకా జాకెట్లు అయితే చేతి పని చేయాలి. ఇంక ఈలోపు మా వారు ఫోన్ చేసి బ్యాంకుకి అయితే వెళ్ళిరా, కొంచెం పని ఉంది బ్యాంకులో అంటే సరేనన్నాను. వర్షం పడతానే ఉంది, ఇంకా అయినా కానీ వెళ్ళాను అనమాట. జల్లు పడతా ఉంది, కొంతసేపు పడిద్ది ఆగిపోయిద్ది, కొంతసేపు పడిద్ది ఆగిపోయిద్ది. నేను బట్టలు ఉతికి ఆరేయంగానే పడిద్ది ఫ్రెండ్స్. ఇంకా తడిసిపోయినాయి తీసుకొచ్చి లోపల ఏమేస్తాం, లోపలైనా నీళ్ళు కారుతాయి కదా అని బయటే ఉంచేస్తాను. ఇంకా వర్షం తగ్గినాక నీళ్ళు కారడం ఆరిపోయినాక తీసి లోపలేస్తాను అనమాట. ఇంకా 4 జాకెట్లు ఇచ్చారు, చేతి పని చేయాలి. ఇంకా బ్యాంకీ దగ్గరికి అయితే వెళ్తున్నాను ఫ్రెండ్స్. జల్లు పడతానే ఉంది, మా వాళ్ళు గొడుగేమో పాడు చేశారు. ఇంకా అలానే జల్లే కదా ఏం కాదులే అని చెప్పేసి బ్యాంకుకి అయితే వెళ్ళొచ్చాను అనమాట. ఇగోండి వర్షం పడతానే ఉంది. పిల్లలకి కొంతమందికి స్కూళ్ళకి కూడా సెలవులు ఇచ్చారు ఫ్రెండ్స్ ఈ వర్షాలకి. కొంతమంది నీళ్ళు బాగా ఎక్కువ ఉంటున్నాయి కదా ఊర్లలో, అందుకని కొంతమందికి పిల్లలకి సెలవులు ఇస్తున్నారు అనమాట. మా వాళ్ళకైతే ఇంకా సెలవులు ఇవ్వలేదు, కాలేజీకి అయితే వెళ్తున్నారనమాట మా వాళ్ళు. మాకైతే ఏపీలో సెలవులు ఏమి లేవు, కొన్ని కొన్ని ఊర్లలో అయితే పిల్లలకి సెలవులు అయితే ఇచ్చారంట ఫ్రెండ్స్. ఈ వర్షంలో బయటికి వెళ్ళాలంటే భలే చిరాగ్గా ఉండిద్ది కదా ఫ్రెండ్స్, తడి తడిగా ఉండిద్ది నాకైతే. కానీ తప్పదు కదా, వెళ్ళాలి కదా అని చెప్పేసి దగ్గర వెళ్ళండి. ఇంకా నడుచుకుంటూ అయితే వచ్చానమాట బ్యాంకీలోకి. అదే మా అబ్బాయిది స్కూలు రీఎస్మెంట్ ఫీజు పడాలి, పడిందో లేదో కనుక్కుందామని వచ్చాను. కానీ పడలేదన్నారు వాళ్ళు చెక్ చేసి. ఇంకా మళ్ళీ రిటర్న్ అయితే వచ్చానన్నమాట. ఇదిగోండి రిటర్న్ బయలుదేరాను. వర్షం జల్లు పడతానే ఉంది తుప్పర. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye.